ఓకే ఫ్రెండ్స్, మనము ఫుల్ వీడియోతో పెడదామని ఫుల్ వీడియో తీసినాను వీడియో అయితే, కానీ లెంత్ సరిపోవడం లేదు. అందులో బోర్ కొడుతుంది జనాలకి ఫుల్ వీడియో పెడుతుంటే, అందుకనే షార్ట్ వీడియో పెడుతున్నాను చూడండి. ఇదిగోండి మొత్తం సీట్లు మనం కుట్టినాం. ఇది వచ్చేసి సైడ్ చెక్కలు కుట్టినాము. ఈ వెహికల్ ఎందుకు చూపిస్తున్నాను అంటే మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉండాలి. ఈ వెహికల్ వచ్చేసి అమ్మేది ఉందన్నమాట. ఆల్ఫా రెండు వేల ఇరవై మోడలు, బిఎస్ ఫోర్. ఇదిగోండి, ఇదే డిజైన్ కుడుతున్నాం అనమాట. డిజైన్ సీట్లు ప్లెయిన్గా కుడదామంటే వద్దులే, కస్టమర్ ఎవరైనా కొనుక్కుంటారు బాగా కనబడాలి అని చెప్పి అంతకు డిజైన్ వేస్తున్నాము. ఇంకొకటి ఇది కొడితే అయిపోతుంది, వన్ అవర్ టూ అవర్స్ అయిపోతుంది మొత్తము. ఇదిగోండి సైడ్ చక్కలు, సీట్లు మొత్తము. స్టాండ్లు ఇక్కడ ఉన్నాయి. ఆ పాత సీట్లు తీసేసి కొత్త సీట్లు వేస్తాము. పాండది వేసుకుంటున్నాడు. ఇదంతా వరకు కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం రేటు ఏంది మొత్తం క్లియర్గా చెప్తాను. అంతవరకు ప్లీజ్ వాచ్ అండ్ సబ్స్క్రైబ్. ఏం ఓకే ఫ్రెండ్స్, చూడండి ఈ వెహికల్ వచ్చేసి మన కర్నూలుది, మెకానిక్ చేతిలో హ్యాండ్ ఓవర్ ఉందన్నమాట. ఇది దీని ఫుల్ డీటెయిల్స్ నేను మళ్ళీ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత చెప్తాను. ప్రజెంట్ నాకు తెలిసిన వరకు చెప్తాను. A P thirty nine T H five triple two number వచ్చేసి alpha vehicle, twenty twenty model అనుకుంటాను, పర్ఫెక్ట్గా తెలియదు, మళ్ళీ కనుక్కొని పెడతా. ఇది వచ్చేసి మీకు ఒకటి ఎనభయో ఒకటి డెబ్బయో చెప్పినట్టున్నారు, నాకు అంత క్లియర్గా తెలియదు. బ్యాటరీ వేయించుకోవాలి అంటే వీళ్ళు వేసిస్తారా లేదా అది కూడా ఫుల్ డీటెయిల్స్ కనుక్కుంటాను. జోబి మనం కుడుతున్నాము, జోబు మనం కుడుతున్నాము. ఇది వచ్చేసి ముందర సీటు, ఈ చెక్క, బేబీ చెక్క, మధ్యలో సీట్లు ఇవన్నీ కుడుతున్నాము. ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉండాలి. రెండు వేల ఇరవై మోడలు ఆల్ఫా. మన కర్నూలు చుట్టుపక్కల ఎవరైనా కానీ కొనుక్కునే వాళ్ళంటే ఫోన్ చేయండి. ఇన్సూరెన్స్ పాసింగ్ చేయించి వాళ్ళే ఇస్తారు. కొత్త బ్యాటరీ కూడా అనుకుంటా, అవును కొత్త బ్యాటరీ కూడా వేసి ఇచ్చేస్తారు. రెండు వేల ఇరవై మోడలు, ఒక లక్ష ఎనభై ఐదు వేలు చెప్తున్నారు, మాట్లాడితే తగ్గుతారు. ఇదిగోండి కొత్త జోబు, కొత్త సీట్ అన్నీ కుట్టి పెట్టేసినాము. సైడ్లు కూడా చూపిస్తా, టైర్లు కూడా చూసుకోండి, లోపల కూడా చూపిస్తా, ఇంకా అన్నీ చూసుకోండి. పైన పాతది ఉంది మొత్తము, పైన టాపు అదొక్కటే లేదు, మిగతా అంతా కొత్తది అనమాట. మీరు చూసుకోండి మొత్తం. ఒక లక్ష ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. చూసి రేట్ మాట్లాడుకోండి. స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఇస్తాను. బిఎస్ ఫోర్ మోడలు ఆల్ఫా, రెండు వేల ఇరవై మోడల్ అనమాట. చూసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజుల తర్వాత.